ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, నీ బాధలో, నీ కన్నీటిలో, నీ దుఃఖంలో ఎవరు గుర్తుకు రావాలి నీకు? ఫ్రెండ్స్ వస్తే ఏది జరగదు, బంధువులు వస్తే అసలు నీ జీవితంలో ఏం జరగదు. ఎవరు గుర్తుకు రావాలంటే నీకోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి సజీవుడిగా లేచి నీతో ఉన్న దేవుడు గుర్తుకు రావాలి. నా దేవుడు సమస్తము చేయగలడు, ఈ బాధలో నుంచి నన్ను విడిపించగలడని దేవుని ఎప్పుడైతే నువ్వు జ్ఞాపకం చేసుకుంటావో నీ జీవితంలో ఎనలేని మేలులు నువ్వు చూస్తావు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 81వ కీర్తన 10వ వచనం, ఐగుప్తుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు నాకు యెహోవాను నేనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునండి, ఆయనే కదా విడిపించింది. అప్పటికి విడిపించాడు, ఇప్పుడు కూడా విడిపించే దేవుడు ఆయన. ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు చేస్తున్న వెట్టి పనులు బట్టి మూలుగుచూ మొరపెడతా ఉన్నప్పుడు ఆయన మన దేవుడు కదా, మనల్ని విడిపించే దేవుడు కదా జ్ఞాపకం చేసుకొని మొరపెట్టినప్పుడు ప్రభు అద్భుతంగా వారిని బయటికి తీసుకొచ్చాడు, విడిపించాడు. భయంకరమైన స్థితిలో నుంచి, భయంకరమైన బంధకంలో నుంచి అద్భుతంగా విడిపించిన దేవుడు నేనే కదా, నేను మీకు జ్ఞాపకం రాలేదా, నన్ను గుర్తు పెట్టుకోలేదా మీరు, అంటే నేను చేసినవన్నీ మర్చిపోయారు అన్నట్టుగా ఆయన అంటున్నాడు. నేనే ఈరోజు నీకున్న బాధలో, నీకున్న సమస్యలో, నీకున్న పోరాటంలో, నీకున్న భయంకరమైన ఆ రోగంలో నుంచి ఎవరు నిన్ను విడిపిస్తారు? మనుషులు ఎవ్వరు ఆశ్రయించినా అందులో నుంచి ఎవ్వరు కూడా విడిపించలేరు. ప్రత్యేకమైన దేవుడు, పరిశుద్ధుడు, సర్వాన్ని సృజించిన ఏకైక దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుని ఎప్పుడైతే నువ్వు జ్ఞాపకం చేసుకుంటావో నీ జీవితంలో విడుదల అనేది నువ్వు చూస్తావు. ఆ పోరాటంలో నుంచి జయం అనేది చూస్తావు. నీకు విజయం కావాలన్నా, విడుదల కావాలన్నా ఆయన నీకు జ్ఞాపకం వస్తేనే నీ పని అవుతుంది. అంతేకాని ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా, ఎవరి దగ్గరికి వెళ్ళి పరిగెత్తినా, ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి జాపినా నీ జీవితంలో ఏది జరగదన్న సంగతి నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు చాలామంది మనుషులను ఆశ్రయించి ఉన్న విలువను కోల్పోతున్నారు. మనుషుల దగ్గర చేయి జాపి దేవుని విలువను కూడా తగ్గిస్తున్నారు. అలా ఎప్పటికీ చేయకండి. మనుషులు నమ్మకండి, దేవుణ్ణి ఆశ్రయించు. తప్పకుండా ప్రతిఫలం ఇచ్చేది ఆయన. నీ జీవితంలో విజయాన్ని ఇచ్చేది ఆయన. నీ రోగాన్ని పోగొట్టేది ఆయన. నీ సమస్యలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చేది ఆయన. ఆనాడు ఐగుప్తు దేశంలో విడుదలిచ్చిన దేవుడు ఈరోజు ఏ బంధకంలో ఉన్నావో అందులో నుంచి కూడా నీకు విడుదల కలగజేసేది ఆయన. చూడండి, ఆ ప్రజలు అనుకున్నారు ఇక్కడ నుంచి విడుదల లేదేమో, ఇలాగే చచ్చిపోతామేమో అనుకున్నారు. కానీ దేవుడికి ఎప్పుడైతే మొరపెట్టారో వాడి జీవితంలో అద్భుతం. మోషేని పంపించడం, వారందరినీ బయటికి తీసుకురావడం, వాళ్ళందరికీ విడుదల కలుగుతున్న వారు అసలు అనుకోలేదు. ఈరోజు నువ్వు కూడా అనుకోవచ్చు విడుదల లేదేమో, తప్పకుండా ఉంది. ప్రభువును జ్ఞాపకం చేసుకో, ప్రభు పాదాలు పట్టుకో, ఆయన నామంలో ప్రార్థించు. ప్రతి దాంట్లో నుంచి నీవు నీ కుటుంబం విడుదల పొందబోతున్నారు. అటువంటి కృప మీ అందరికీ ప్రభు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడానికి స్తోత్రములు.
మాటలు వింటున్న ప్రతి బిడ్డలు శ్రమలో, దుఃఖంలో, కన్నీటిలో నిన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నువ్వు కన్నీరు తుడిచే దేవుడు అని ప్రతి ఒక్కరికి తెలియజేయని, అటువంటి మనస్సు, అటువంటి సిద్ధపాటు ప్రతి వారికి కూడా అనుగ్రహించి ప్రతి బిడ్డలకు విడుదల కలిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.